అయ్యగారమ్మ గారికి వందనాలు. కూడి ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి నేను ఒక అదే అప్పు గురించే బాధపడుతున్నానండి. బాధపడుతుంటే మరి దేవుడు నాకు దర్శనంలో వచ్చి మాట్లాడారండి. నీకు ఇన్ని లక్షలు అప్పు ఉంది కదా అని చెప్పేసి దేవుడే స్పష్టంగా వచ్చి నాతో మాట్లాడారండి. మాట్లాడిన తర్వాత మరి నేను అయ్యగారితో చెప్పానండి. చెప్పినప్పుడు మరి దేవుడిని అడుగమ్మా, మరి ఆ సమస్య కూడా ఎలా తీరిద్దో దేవుడే చెప్తారని అన్నారండి. మరి చెప్పిన వెంటనే మరి దేవుడు మళ్ళీ వెంటనే నాకు ఇలా ఇలా చెయ్యి అని చెప్పారండి. చెప్పిన వెంటనే మరి ఆ సమస్య, ఆ అప్పు తీరిపోయిందండి దేవుడి మాట వినడం ద్వారా. మరి అయ్యగారు అమ్మగారు కూడా ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడండి. మరి కూటమి అయితే మరి మేము వెంటనే పెడతామని అనుకోలేదండి. మరి అయ్యగారిని అడగగానే మరి ఈ డేట్ ఉందని చెప్పారండి. చెప్పగానే మరి నేను ఈ డేట్ రాయించానండి. మరి మా వారితో ముందుగా చెప్పలేదు. మరి వచ్చాక చెప్పానండి. వచ్చాక చెప్పాక మరి ఆయన దేవుడి కన్నా ఎక్కువేంటి, దేవుడిని గణపరుద్దాం అని చెప్పేసి ఆయన అన్నారండి. నిజంగా మా దేవుడి మా పట్ల ఎంతో గొప్ప కార్యాలు చేశారండి. మరి మా వారికి షాప్ పెట్టాలని, మాకు సొంత ఇల్లు కూడా కావాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి.